శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము వృశ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. వృశ్చిక రాశి వారికి జూలై 16 అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్య రాజు గారండి. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9666575717. చాలా నమ్మకమైన గురువుగారండి. ఈ గురువు గారు చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేసి చూడండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో నెంబర్ 1 స్పెషలిస్ట్ అండి. ఎటువంటి సమస్యకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాము. వీరు గతంతో పోల్చుకుంటే కొంచెము ఆర్థిక స్థితి అనేది కూడా చాలా ఎక్కువగానే మెరుగుపడుతుందని చెప్పుకోవాలి. అలాగే వీరు చేసినటువంటి ప్రతి పనిలో కూడా నష్టం అనేది కొంచెం తగ్గిందని చెప్పుకోవాలండి. ఈ రాశివారు చాలా మంచి మనసున్నవారు. ఈ రాశివారు ఎదుటివారి కష్టం వస్తే వీరి దగ్గరకు వచ్చి ఎవరైనా ఏదైనా సహాయం అడిగితే మాత్రము సహాయాన్ని చేయనని చెప్పి అనకుండా చక్కగా వారికి ఏదో ఒక సహాయం చేసి వారి కష్టాల నుండి బయటపడేసే మార్గాన్ని అయితే వీళ్ళు చక్కగా చూపిస్తారు. అలా వాళ్ళైతే ఆనందపడుతూ ఉంటారు. ఈ రాశి వారు శక్తిని మించి చేస్తారని చెప్పుకోవాలండి. అందరూ కూడా బాగుండాలనేటువంటి మనస్తత్వం కలవారండి ఈ రాశివారు. ఎప్పుడు కూడా ఇక వీరి యొక్క మనస్తత్వం అనేది కూడా చాలా సైలెంట్గా మృదు స్వభావంతో ఉంటారని చెప్పుకోవాలి. చూడ్డానికి నలుగురు చూసి కూడా ఏమనుకుంటారంటే వీరిని చూడ్డానికి చాలా సైలెంట్గా ఉన్నారు, చాలా మంచిగా డీసెంట్గా ఉన్నారని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాగే చాలా తెలివైన వారు, కదిలిస్తే మాత్రం వీరితో చాలా చక్కగా మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. ఎటు వ్యక్తులకు ఎటువంటి వీరి మాట తీరు కూడా చాలా తెలివిగాను చాలా పాజిటివ్గా మాట్లాడుతూ ఉంటారు. ఎక్కడ ఏ పాయింట్ ఎలా మాట్లాడాలి, ఏ పాయింట్ మాట్లాడితే ఎటువారు అంటే మన మాటలకు అట్రాక్ట్ అవుతారని చెప్పి ఆలోచించి మాట్లాడతారు. అలాగే వీరిని ఎవ్వరు కూడా తక్కువగా అంచనా వేయకూడదండి. ఎందుకంటే ఏదైనా ఒక పనిని సాధించాలనుకుంటే మాత్రము పని పూర్తి అయ్యేంత వరకు కూడా వీరు నిద్రపోరంత ఆసక్తిగా పని చేస్తూ ఉంటారు. అంత పట్టుదల కసిగా వీరు ఎక్కువగా పనులు అయితే చేస్తూ ఉంటారని చెప్పుకోవాలి. ఇక వీరి యొక్క పనితీరు కానీ మాట తీరు కానీ ఏ విధంగా ఉంటుందంటే నలుగురిని అట్రాక్షన్ చేసే విధంగా ఉంటారు. ఇక వీరు బట్టల సెలక్షన్ కూడా అలాగే ఉంటుందండి. వీరు చాలా హుందాగా బట్టలు వేసుకోవడంలో, అలాగే వీరి మెయింటెనెన్స్ చూస్తే ఎదుటి వ్యక్తులు నిజంగా వీరికి అంటే లేనటువంటి గౌరవాన్ని కూడా వీరికి కల్పించేలాగా వీరి హుందాతనం అలా ఉంటుందన్నమాట. అంతేకాకుండా వీరి యొక్క మాట తీరే కాకుండా వీరి హుందాతనంతో అందరినీ కూడా ఆకర్షించే విధంగా ఉంటారు. ఇక ఈ రాశి వారి యొక్క చక్కని మాట తీరుతో ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు కూడా అండి. అలాగే ఈ రాశివారు వీరి పనులు కూడా అలాగే ఉంటాయి. వీరు ఏదైనా ఒక పనిని ఎంచుకున్నారంటే అది సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పుకోవాలి. కళ్ళు మూసేసుకొని ఇక మనం వాళ్ళ మీద ఆ భారాన్ని పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు కన్ఫామ్గా ఆ పని కంప్లీట్ చేస్తారని చెప్పి మనం అనుకుంటే లోపే మనకు ఏదైతే టైం అనుకుంటామో దానికంటే కూడా కొంచెం ముందుగానే వీరైతే చక్కగా ఆ పనిని పూర్తి చేస్తారు. అయితే వీరికి గతంతో పోల్చుకుంటే చాలా ఎక్కువగా అంటే గతంతో వీరికి చాలా అవమానాలు, కష్టాలు ఇలా ఎన్నో ఉన్నా వీరికి సంబంధించినటువంటి ఫ్యామిలీ పరంగా కానీ లేదంటే వీరు చేసినటువంటి పని పరంగా కానీ ఆర్థిక స్థితి ఏది కూడా అనుకూలంగా లేక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నప్పుడే టైం అయితే చాలా ఎక్కువగా గడిచిపోయింది. అయితే రాబోతున్నటువంటి రోజుల్లో మీరు చాలా చక్కగా మీరు అనుకున్నటువంటి ప్రతి పనిలో కూడా మీరు విజయాన్ని అయితే చూస్తారని చెప్పుకోవాలండి. అయితే రేపటి రోజు మీకు చాలా రోజుల నుండి అనుకూలంగా లేదు, టైం అంతా వేస్ట్ చేసాం, మేము చేసేటువంటి పనుల్లో మాకు ఎంత తెలివి ఉన్నప్పుడు కూడా మాకైతే ఏమాత్రము లాభం అనేది రావట్లేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు కదా. రేపటి రోజు మీకు చాలా బ్రహ్మాండమైన యోగకాలంగా చెప్పుకోవచ్చు. అలాగే రేపు అంటే మీకు తెలియకుండానే మీకు కొంతమంది శత్రువులు అనే వాళ్ళు ఎక్కువగా పెరిగిపోయి ఉన్నారండి. మీరు బాగా డబ్బు సంపాదించబోతున్నారు కానీ లేదంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి కానీ మీరు ఏం చేస్తున్నారంటే మీకు తెలియనటువంటి ఆ శత్రువులతో ఏదో ఒక విషయాన్ని షేర్ చేసుకుంటుండడం వల్ల వాళ్ళు మీకంటే ముందుగానే మీ పనిని మీరు సజావుగా చేసుకోనివ్వకుండా మిమ్మల్ని కొంచెం వెనక్కి లాగటము, మిమ్మల్ని డిసప్పాయింట్ చేసే విధంగా మాట్లాడము, ఇలా ఏదో ఒక విధంగా మిమ్మల్ని ఆ పని పట్ల మీకు ఇంట్రెస్ట్ లేకుండా చేసేలాగా చేస్తున్నారు. కానీ తర్వాత ఏంటంటే మీ ఆలోచన విధానాన్ని వాళ్ళు ఉపయోగించుకొని ఆ పనులన్నీ వాళ్ళు చేసేసి మంచిగా సక్సెస్ అనేది పొందుతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని రేపటి రోజు మీకు సాయంత్రం లోపు వారి యొక్క మనస్థితి, అలాగే వారి ప్రవర్తన, అసలు వాళ్ళు మీ దగ్గర ఏ విధంగా నడుచుకుంటున్నారు, ఇదంతా కూడా రేపటి రోజున మీరు వారి నుండి తెలుసుకొని జాగ్రత్త పడతారు. అలాగే ముందు ముందు రోజుల్లో ఇక వారిని దూరం పెట్టేస్తే మీ పనిని మీరు చాలా కాన్సన్ట్రేషన్తో చేస్తారండి. అలా చేయడం వల్ల ముందు ముందు రోజుల్లో మీకు మంచి లాభం అంటే మీ పనుల్లో మీకు మంచిగా లాభం అనేది కలిసి వస్తుందని చెప్పుకోవాలి. ఇక అలాగే రేపటి రోజున మీకు ఒకరి ద్వారా అయితే మంచి శుభవార్తలు అయితే మీరు ఖచ్చితంగా అయితే వింటారండి. అది మీరు ఎన్నాళ్ళు చేరుస్తున్న ఒక వార్త అవ్వచ్చు, అంటే మీ బిజినెస్ పరంగా కావచ్చు, ఇంకేదైనా ఉద్యోగం పరంగా కావచ్చు, లేక మీ కుటుంబానికి సంబంధించిన ఏదైనా ఒక గుడ్ న్యూస్ అయినా రేపటి రోజున మీరైతే చక్కగా వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఆ వార్తతోటి మీకు నిజంగా మీ ఇంట్లో అందరూ కూడా ఆనందించబడే పెద్ద శుభవార్త అయితే మీరు రేపటి రోజున ఖచ్చితంగా వింటారు. ఆ వార్తకి మీ ఇంటిలో అందరూ కూడా నిజంగా చాలా ఆశ్చర్యపోతారండి. మీకు రేపటి రోజున ఏ పని చేసినా కూడా 3 పూలు 6 కాయలుగా ఉంటుందని చెప్పుకోవాలి. ఎక్కువగా మీకు నరదిష్టి కూడా ఉందని చెప్పాలండి. ఈ నరదిష్టి వల్ల మీకు తరచుగా అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూసుకున్నట్లయితే కొంచెం వీరికి ఏంటంటే వీరికి తెలియకుండానే వీళ్ళు కొంచెం నిరాశగా ఉండిపోవడము, ఒత్తిడికి లోనవటము, మనసు ఏమి ప్రశాంతంగా లేకుండా కొంచెం ఏదో ఒక మానసిక అనారోగ్యంతో బాధపడుతూ ఉండటము జరుగుతుంది. సోమరితనంగా పడుకోవాలనిపించడము, పనిచేయడానికి ఎక్కువగా ఇష్టం చూపించబడము, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటున్నారు. దీని అంతటికి కూడా కారణము మీ మీద ఉన్నటువంటి నరదృష్టి అని చెప్పుకోవాలి. ఈ నరదృష్టి అనేది ఈ రాశి వారు ఖచ్చితంగా తీసేసుకుంటూ ఉండండి. ఎందుకంటే కొంతమంది ఏంటంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. నిర్లక్ష్యం చేస్తే వారి యొక్క ఆదాయానికి, ఆరోగ్యానికి ఖచ్చితంగా తిప్పలు తప్పని చెప్పుకోవాలండి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ప్రతి శనివారం కూడా ఉప్పు ఆవాలతో మీరైతే చక్కగా దిష్టి తీసేసుకుంటూ ఉండండి. ఇలా దిష్టి తీసేసుకుంటూ ఉండడం వల్ల ఏంటంటే మీపై ఉన్నటువంటి నరదిష్టి అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పుకోవాలి. కాబట్టి మీరు మర్చిపోకుండా ప్రతి శనివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసేసుకోవడమో, లేదంటే ఆదివారం నాడు ఎర్ర నీళ్ళను తిప్పి వేసుకోవడము, ఇష్టదైవాన్ని దర్శించుకుంటూ ఉండడము, వెంకటేశ్వర స్వామి వారికి వారి యొక్క ఆలయానికి వెళ్ళడము, మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళడము, ఇలా ప్రతిరోజు మీరు ప్రతి వారం కూడా చేస్తూ ఉండడం వల్ల మీకు ఉన్నటువంటి నరదిష్టి తీసివేయమని చెప్పి ఆ భగవంతుని కోరుకోవడము, ఇలా మీరు అనుకున్నటువంటి సంకల్పాలన్నీ కూడా నెరవేరాలని చెప్పి భగవంతుని కోరుకోవడము, ఎవరి నరఘోష నర ఏడుపులు మావి ఏవి మా మీద పడకుండా చూడు స్వామి అని చెప్పి భగవంతుడికి చెప్పుకొని మీ యొక్క సంకల్పాన్ని అడగటము, ఇవన్నీ కూడా చేస్తూ ఉండండి. ఈ విధంగా చేయటం వల్ల మీ మీద దేవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ప్రభావితం అయితే చేస్తుంది. ఈ విధంగా ఎవరి మీద అయితే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుందో వారిని ఏ నరదిష్టి ఏ నరఘోష ఏమి చేయలేవండి. మీ కాబట్టి ముఖ్యంగా మీరు ఈ రాశి వారు రేపటి రోజున మంచి శుభవార్తలు అయితే వినబోతుందని చెప్పుకోవాలి. అంతేకాకుండా రేపటి రోజున మీకు గతంతో పోల్చుకుంటే కొన్ని మంచి విషయాలను, మంచి అనుభవాలను కూడా రేపటి రోజున మీరు చూడబోతున్నారు. ఇంకా రేపు మీకు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైనటువంటి అన్ని విషయాల్లోనూ కొన్ని లాభాలను అయితే చూడబోతున్నారని చెప్పుకోవాలి. రేపు మీకు పూర్తిగా మీ మీ పనుల్లో మీరు చాలా బిజీగా గడపబోతున్నారండి. అలాగే గడుపుతూ ఉన్నా కూడా మీకు మంచి సమయాన్ని కుటుంబ సభ్యులతో గడుపుతారు. అలాగే మీ మానసికమైనటువంటి ఒత్తిడిని కొంచెం తగ్గించుకునేటువంటి ప్రయత్నాన్ని ఆధ్యాత్మిక పరంగా మీ మనసుకు మళ్లించుకొని చక్కగా యోగా లాంటివి కానీ, ఇంట్లో దీపరాన్ని చేసుకొని మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం కానీ, ఉదయం నిద్ర లేచిన వెంటనే దగ్గరలో ఉన్నటువంటి చక్కగా ఎక్కడైనా ఏ ఆలయం ఉంటే ఆ ఆలయాన్ని చక్కగా వెళ్ళి సందర్శించుకొని దైవాన్ని దర్శించుకొని రండి. అంతేకాకుండా మీరు రేపటి రోజున ఎవరైతే ప్రయాణాలకు అంటే రేపు ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళాలని చెప్పి ప్రయాణాలు చేయాలనుకున్న వారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున మీరు మీ అవసరాలు తీర్చుకోవడమే కాకుండా ఇంకా ఎవరికైనా అవసరమైన వారికి కూడా ధనం రూపంగా ఎవరో ఒకరికి అవసరాలకు ధనం అయితే ఇస్తానని చెప్పుకోవాలి. ఇలా రేపటి రోజున మీ చేతి నిండా కూడా ధనపరంగా అయితే ఎటువంటి సమస్యలు కనిపించలేదని చాలా ఆనందంగా పీస్ఫుల్గా రేపటి రోజున మీ రోజును గడపబోతున్నారు. ఇక అలాగే రేపటి రోజున మీరు మరొక శుభవార్త కూడా వినబోతున్నారు. ఎందుకంటే మీకంటూ ఒక సొంత ఇల్లు మీకు వచ్చినట్లుగా కట్టుకోవడం కోసము ఒక స్థలాన్ని కొనాలని చెప్పి చాలా రోజుల నుండి ఈ రాశి వారు ఎవరైతే అనుకుంటూ ఉంటున్నారో ఆ స్థలం అనేది మీకు అంటే ఆ స్థలాన్ని మీరు రేపటి రోజు కొనడం కానీ, లేదంటే కట్టినటువంటి ఇంటినే మీరు తీసుకోవడం కానీ, లేదంటే గృహ నిర్మాణం చేపట్టేటువంటి పనులు చేపట్టడం కానీ, ఇలా అటువంటివన్నీ కూడా మీ ఇంటికి సంబంధించి ఒక ప్రాపర్టీ అయితే స్థలం కానీ ఇల్లు కానీ ఒకటైతే ఖచ్చితంగా మీరు రేపటి రోజున ఏదో ఒక విషయం అయితే చర్చిస్తారు. లేదంటే దానికి సంబంధించినటువంటి వివరాలను తెలుసుకొని మీరు అందులో ఏదో ఒకటి మీకంటూ కూడా శుభం అనిపించే విధంగా ఉంటుంది. ఇక అలాగే రేపటి రోజున వివాహం కోసము వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్న వారికి కూడా రేపటి రోజున వివాహ యోగం కలిసి వచ్చినటువంటి భాగ్యం అయితే మీ రాశిలో రాసిపెట్టి ఉందండి. కాబట్టి మీరు కనుక కొంచెం గట్టి ప్రయత్నాలు చేసినట్లయితే ఖచ్చితంగా మీకు నచ్చినటువంటి వారు, మీరు మెచ్చినటువంటి వారు మంచి అర్ధాంగి మీకు రేపటి రోజున మీరు పొందేటువంటి అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ విధంగా రేపటి రోజున వృశ్చిక రాశి వారి జాతక ఫలితాలు గోచరిస్తున్నాయండి. మీకు కానీ మా వివరం నచ్చినట్లయితే మరికొంతమందికి మన వీడియోని షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.